హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. హర్షయ్య గారు ఎవరో కావాలనే యాభై లక్షలు ఈ బెలూన్లో దాచారు. ఆయన ఎందుకమ్మ నీ మీద కక్ష? ఎందుకంటే అయ్యగారు, నేను కాలేజ్కి ప్రెసిడెంట్ అవుతానేమోనని భయంతో నన్ను ఇలా ఇరికించి పోలీసులకు అప్పచెప్పాలని చూస్తున్నారు. అమ్మ చామంతి, నువ్వు కాలేజ్కి వెళ్లకుండా కాలేజీలో ప్రెసిడెంట్ కాకూడదని ఎవరో సర్వ ప్రయత్నాలు చేస్తున్నారని నాకు అర్థమైంది. నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసమ్మా. ఆ దేవుడు ఎల్లవెల్లలా కాపాడుతూ వస్తున్నాడమ్మా. నువ్వేం టెన్షన్ పడకు చామంతి, తప్పకుండా నువ్వు కాలేజ్కి ప్రెసిడెంట్ అవుతావు. ఆల్ the best అమ్మా, కాలేజ్కి టైం అవుతుంది, తొందరగా వెళ్ళు. అలాగే అయ్యగారు, తప్పకుండా వెళ్తాను. ఇక హర్ష కోపంతో, చూసావారమ్మా, ఇప్పుడైనా నీకు బుద్ధొచ్చిందనుకుంటా. చామంతి ఏ దొంగతనం చేయలేదని తెలిసింది కదా. ఎవరు యాభై లక్షలు ఈ బెలూన్లో దాచారో నాకు బాగా తెలుసు. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, ఏంటి హర్ష, అంటే నీ ఉద్దేశం ఏంటి? ఆ యాభై లక్షలు నేనే తీసి ఈ బెలూన్లో దాచానని నువ్వనుకుంటున్నావా? ఏంటి రమా, నేనైతే చెప్పలేదు కదా, అన్నీ నువ్వే ఊహించుకొని చెప్తున్నావు. అంటే కొంప తీసి నువ్వే దొంగతనం చేసి ఈ బెలూన్లో దాచావా? హర్ష, అసలు నీకు బుద్ధుందా? బుద్ధుండి ఏం మాట్లాడుతున్నావు? అయినా యాభై లక్షలు నేనెందుకు తీస్తాను? ఈ బెలూన్లో నేనెందుకు దాస్తాను? మరి ఎవరు దొంగతనం చేశారో చెప్పు రమా. ఇంట్లో వాళ్ళు తీయలేదని తెలిసింది కదా, మరి కొంప తీసి బయటి వాళ్ళు తీశారా? పోలీసులు వస్తున్నారు కదా, అన్ని విషయాలు చెప్తాను. ఎవరు దొంగతనం చేశారో పోలీసులే ఆరా తీస్తారు అని అనేసరికి రోజా టెన్షన్ పడుతూ, అత్తయ్య కాస్త మీరు మౌనంగా ఉండండి, మామయ్య గారికి కోపం తెప్పివ్వకండి. పోలీసులు కనుక ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తే మనిద్దరమే దొంగతనం చేశామని తెలిస్తే మన పరువు పోతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి రోజా? ఈ చామంతి కాలేజ్కి వెళ్తే తప్పకుండా ఇది ప్రెసిడెంట్ అవుతుంది. మరి నిషాకి ఏ సమాధానం చెప్పాలి? వాళ్ళ నాన్నేమో ఈ చామంతి కనుక ప్రెసిడెంట్ అయితే ఏం చేస్తానో నాకే తెలియదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అయ్యో అత్తయ్య, నా ప్లాన్ ఇలా ఫ్లాప్ అయిపోతుందని అసలు అనుకోలేదు. అయినా ఈ చామంతికి బెలూన్లో యాభై లక్షలు ఉన్న విషయం ఎలా తెలిసింది అత్తయ్య? అసలు నాకు అర్థం కావట్లేదు. ఇంతలో చామంతి వచ్చి, నేను చెప్తానక్క, అన్ని విషయాలు నేను చెప్తాను. నువ్వు ప్రతిసారి టెన్షన్ పడుతూ ఆ బెలూన్ వైపే చూస్తున్నావు. నాకు కూడా ఎందుకో తేడా కొట్టింది, బెలూన్లో కొంపతీసి మా అక్క ఆ యాభై లక్షలు పెట్టిందేమోనని. ఈ విషయాన్ని కాస్త చిట్టికి చెప్పాను. చిట్టి స్కాన్ చేసి యాభై లక్షలు బెలూన్లో ఉన్నాయని చెప్పాడు. చూసావాక, ఆ దేవుడు ఎలా కాపాడతాడో మనకు కూడా తెలీదు. నాకు చిట్టి రూపంలో దేవుళ్లాగా ఆ బెలూన్లో డబ్బులు కనబడ్డాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోక, ఎప్పుడైనా మంచి గెలుస్తుందని. ఏంటి చామంతి పొగురుతో మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నా నుంచి తప్పించుకున్నావు, ఇంకా ముందు ముందు ఉన్నది కదా, అప్పుడు చెప్తాను. అక్క పాపం కదా, నీ ప్లాన్ సక్సెస్ అయితే అమ్మగారేమో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ చేస్తానని చెప్పారు, మరి నీ ప్లాన్ ఫ్లాప్ అయింది పాపం. ఒసేయ్ నోరు మూసుకొని ఉండవే, ఎప్పుడైనా నా అదృష్టాన్ని నేనే వెతుక్కుంటానే, నా అదృష్టం నేను రమ్మంటే వస్తుంది, వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది. ఏంటక్కా నాకే భలే పంచిస్తున్నావు కదా, ఏంటి నీ అదృష్టాన్ని నువ్వే వెతుక్కుంటావా? మరి నీ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది కదా, మరి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా నువ్వు వెళ్తావనుకుంటున్నావా? నీకంత సీన్ లేదక్కా, నోరు మూసుకొని ఇంట్లో ఉండు. ఈ చామంతితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిసింది కదా, జేజమ్మ కూడా కిందికి దిగి రావాలి. ఏంటే నా డైలాగ్ని నాకే చెప్తున్నా? అవునక్క, కొన్ని కొన్ని నీ డైలాగులు కూడా నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే కదా నాకు కూడా ఎప్పుడో ఒకసారి హెల్ప్ అవుతాయి. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ నిషాకి ఫోన్ చేసి, హలో నిషా, ఆ చామంతి కాలేజీకి రాబోతుంది. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? అయినా చామంతి దొంగతనం చేసిందని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి చామంతి కాలేజీకి వస్తుందని చెప్తున్నారు? ఏమో నిషా, ఈసారి కూడా మా ప్లాన్ ఫ్లాప్ అయింది. సరే అత్తయ్య, మీరు కాస్త రెస్ట్ తీసుకోండి, చామంతితో నేను ఒక ఆట ఆడుకుంటాను. ఆ నిషా, నేను చెప్పిన పని చెయ్యి. నువ్వు స్టూడెంట్స్కి డబ్బులు ఆశ చూపించు, ఆ తర్వాత డబ్బుల ఆశకి ఇక స్టూడెంట్స్ అందరూ నీకే ఓటు వేస్తారు. సరే అంటే మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక చామంతి కాలేజ్కి రాగానే నిషా గట్టిగా నవ్వుతూ, ఏంటి నువ్వు ఇంట్లో దొంగతనం చేశావంట, ఆ తర్వాత దొంగతనం చేయలేదని తెలిసిపోయిందంట కదా, జస్ట్లో మిస్ అయ్యావు చామంతి. చూడండి నిషమ్మ గారు, ఎప్పుడు ధర్మమే గెలుస్తుంది. అవునా చామంతి, అది చూద్దాంలే. ఎప్పుడు నిషా అందరికీ డబ్బులాశ చూపించి నాకే ఓటు వేయమని చెప్తాను, పాపం మరి నీకెలా ఓటు వేస్తారు చామంతి అనుకుంటూ నిషా గట్టిగా అరుస్తూ, డియర్ స్టూడెంట్స్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా దగ్గర లెక్కలేనంత డబ్బుంది, మైండ్ అంతా ఎన్నో ఆలోచనలతో ఉంది. ఈ కాలేజ్ని ఏం చేయాలో ఎలా చేయాలో నా ప్లాన్స్ నాకున్నాయి. మీరు కనుక నాకు ఓటు వేస్తే ఎంత డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తాను. మీకు నచ్చినట్టుగా చేయండి, నేను ఏమీ ఇవ్వని అనను. మీకు నచ్చితే కాలేజ్కి రండి, లేకపోతే నచ్చకపోతే ఇంట్లో రెస్ట్ తీసుకోండి. మరి మీరు ఎవరికి ఓటు వేస్తారో అది మీ ఇష్టం. మరి నా ఓటు ఈగల్. ఇటు ఏమో చామంతి మాట్లాడుతూ, మీరు గనక నన్ను గెలిపిస్తే అందరినీ సమానంగా చూస్తాను, ఎవ్వరికీ ఏ హాని జరగకుండా చూసుకునే బాధ్యత నాది.
అందరికీ సమానత్వమే ఉంటుందని నేను ప్రామిస్ చేస్తున్నాను. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అందరూ సమానులే. ఇక నా ఓటు ఏంటంటే చామంతి. ఇది విని నిషా కోపంతో, ఏంటి తెగరిచిపోయి మాట్లాడుతున్నా? తినడానికి తిండి గతి లేదు కానీ మాటలు మాత్రం మాణిక్యంలా మాట్లాడుతున్నావు కదనే. ఏంటమ్మా, స్టూడెంట్స్ నందరినీ సమానంగా చూస్తావా? ఎవరిని ఎక్కువ తక్కువ చూడవా? అయినా నీ రేంజ్ ఏంటో నీకు తెలుసు కదా, నువ్వొక పని మనిషివి, నా కాళ్ళ కింద పడే చెప్పు లాంటి దానివి, అందరినీ సమానంగా చూస్తా అంటానవేంటే? చూడండి నిషమ్మ గారు, ఒకరిని ఎక్కువ చూడడం ఒకరిని తక్కువ చూడడం నాకు ఇష్టం ఉండదు. అందరూ నాకు సమానులే. ఇక మీ విషయానికి వస్తే మీరు కూడా నా చెప్పు లాంటి వారు. నువ్వు కూడా నా కాళ్ళ కింద చెప్పులా పడుంటావు నిషమ్మ గారు. అది త్వరలోనే రాబోతుంది. తప్పకుండా నేను కాలేజీకి ప్రెసిడెంట్ అవుతాను, ఆ నమ్మకం నాకుందమ్మగారు. ఎందుకంటే నేనెక్కడ ప్రెసిడెంట్ అయిపోతాననేమోనని నువ్వు బాగా టెన్షన్ పడిపోతున్నావు కదా. ఈ చామంతి అంటే నీకు అంత భయం ఉండాలమ్మగారు. నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ముందు ముందు మీకు తెలుస్తుంది అమ్మగారు. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? మా నాన్న సీఏ, మా నాన్న కనుక కాలేజ్కి వచ్చాడనుకో నేనే ప్రెసిడెంట్ అవుతాను, అర్థమైందా? అవును అనిషమ్మ గారు, వెళ్ళి మీ నాన్నని తీసుకురండి. మీరెలా ప్రెసిడెంట్ అవుతారో నేను కూడా చూస్తాను. ఇదిలా ఉండగా రమాదేవి టెన్షన్ పడుతూ ఇక రాని వారి ఫోటోను చూస్తూ, ఏంటే ముసల్దానా, నీ ఆస్తిని మొత్తం నేనే తీసుకున్నాను. అది చాలదన్నట్టుగా ఆ రామచంద్రయ్య కూతురేమో నా ఇంటికి పని మనుషుల వచ్చింది, నాతోనే ఛాలెంజ్ చేసి ఒక ఆట ఆడుకుంటుంది. అమ్మగారు, మీ ఇంట్లో పని మనిషిగా పనిచేసి ఉప్పు తిన్న విశ్వాసం ఉండేది. ఆ తర్వాత ఆస్తిని దక్కించుకోవడానికి నీ సొంత కొడుకు దగ్గరికి కూడా వెళ్ళాను. కానీ నా ప్లాన్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత అమ్మగారు నా మీద ప్రేమతో మీరేమో ఒక సంబంధాన్ని తీసుకొచ్చారు. వాడికేమో ఆస్తి అంతస్తు ఉందనుకొని నీ సొంత తమ్ముణ్ణే పెళ్లి చేసుకున్నాను. చివరికి నీ తమ్ముడికి చిల్లి గవ్వ ఆస్తి లేదని తెలిసిపోయింది. నాకే ద్రోహం చేస్తావా అని అమ్మగారు మిమ్మల్ని పైకి పంపించాను. ఇక నీ ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వచ్చిందమ్మగారు. మరి ఈ రమణమ్మతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఎప్పుడైనా తెలిసింది కదా అనుకుంటూ రమాదేవి ఇక రాణిగారి ఫోటోను చూసుకుంటూ నవ్వుతుంటే ఇక అంతలో ఆత్మ వచ్చి, ఏంటి రమణమ్మ, నన్ను మోసం చేసి నన్ను పైకి పంపించావు, కానీ నా చామంతి నిన్ను ముప్పు తిప్పలు పెడుతుంది. ఏదో ఒకరోజు నీ పాపాలు తప్పకుండా పండుతాయి. నువ్వు కుక్క చావు చేస్తావు, నీ పిల్లలు దూరమవుతాడు, నీ భర్త కూడా నీకు దూరమవుతాడు, నువ్వు జీవితాంతం నరకయాతన పడతావు అనుకుంటూ రానివారు ఇక రమాదేవిని భయపెట్టిస్తుంటే ఇంతలో ఉలిక్కిపడి లేచి, ఇదేంటి ఈ రానివారు నా కలలోకి ఎందుకు వచ్చారు? అయినా ఈ చామంతి నాతో ఒక ఆట ఆడుకుంటుందని చెప్పడమేంటి? నేను కుక్క చావు చేస్తానని చెప్పడమేంటి?
నా హర్ష నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతానని చెప్పడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? నా పాపాలు పండి నేను కూడా పైకి పోతానా అనుకుంటూ టెన్షన్ పడుతూ ఇక జగదీష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుంది. రాణిగారు నా కలలోకి వచ్చారు. నేను కుక్క చావు చేస్తానంట, చామంతి చేతిలో చనిపోతానంట. ఏంటి రమాదేవి, ఇంకా ఏ కాలంలో ఉన్నావు? నీకు కల వచ్చింది అంతే. అయినా రాని వారు ఇంకెక్కడ బ్రతుకున్నారు, పైకి పోయారు కదా. ఏమో అన్నయ్య, భయంగా ఉంది. ఆ చామంతి వల్ల ముందు ముందు ఏం జరుగుతుందేమోనని టెన్షన్గా అనిపిస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు చెల్లమ్మ, ఆ చామంతి సంగతి నేను చూసుకుంటాను. నువ్వేం చూసుకుంటావన్నయ్య? ఆ చామంతిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ చివరికి ఇంట్లోనే తిష్ట వేస్తుంది. అసలు దాన్ని ఎవరు కాపాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. కొంప తీసి చామంతిని రానివారు కాపాడుతున్నారన్నయ్య. ఏంటి చెల్లమ్మ, ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకు బుద్ధుందా? అయినా రాణిగారు రావడమేంటి, చామంతిని కాపాడమేంటి? భ్రమలో ఉన్నావు చెల్లమ్మ, కాస్త వాటర్ తాగు, సెట్ అవుతుంది. సరే అన్నయ్య. ఇక జగదీష్ గట్టిగా నవ్వుతూ, కొంపతీసి మా చెల్లమ్మకు పిచ్చి పట్టిందా? మా చెల్లమ్మకు పిచ్చి పడితే ఇక ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది. ఇక ఇంటికి నేనే రాజుగారిలాగా ఉండవచ్చు అని జగదీష్ నవ్వుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.